నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశంలో కర్మయోగంలో అన్నాత్ భవంతి భూతాని అంటే ఈ సృష్టిలోని 84 లక్షల జీవకోటి మనుగడకు ఆహారమే ఆధారం అన్నాడు కదండి. మనిషి కర్మలను అనుసరించి అనేక జీవరూపాలలో జన్మలనెత్తి అన్నింటిలోనూ ఉత్తమమైన మానవ జన్మను ఎత్తాడు కదండి. మానవ జన్మ పరమార్థమే మరొక జన్మ లేకుండా తరించే సత్కర్మలు చేసే అవకాశం కలిగినట్లనమాట. సత్కర్మలు చేయాలి అంటే శరీరము, భావోద్వేగములు, సత్వగుణము కలిగి సానుకూలించాలి కదండి. దీనికి మనం తినే ఆహారం దోషరహితంగా ఉండాలి. అన్నం వృత్తికరణం శ్రేష్టం అంటే ఆహారం శ్రేష్టమైనదిగా ఉండాలి అని ఆయుర్వేదం కూడా అందండి. దోషరహితమైన అన్నం అంటే ఆహార పదార్థాలు తయారవ్వాలి అంటే ప్రథమంగా దుమ్ము, ధూళి, పాచి, మురుగు లేని పరిసరాల్లో మడిగా అంటే శుచిగా వండడం ఎంత ముఖ్యమో మనకి తెలిసి తెలవకుండా ఆహారానికి ఉండే మిగతా దోషాలకు పరిహారం కూడా అంతే ముఖ్యమండి. ఈ దోషాలు ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది జాతి దోషం, రెండవది ఆశ్రయ దోషం, మూడవదేమో నిమిత్త దోషం. జాతి దోషం అంటే మనలో రజోతమో గుణాలను కలిగించే ఆహార పదార్థాలు అన్నమాట. వీటిలో ముఖ్యమైనవి ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి. అందుకనే వీటిని దేవునికి నివేదనకి అలాగే ఉపవాస పర్వదినాల్లో కూడా తీసుకోం కదండి. ఆశ్రయ దోషం అంటే మనం ఏ పాత్రలో ఆహార పదార్థాలు వండుతున్నామో అన్నదాన్ని బట్టి ఆశ్రయ దోషం అంటుతుంది. మట్టి పాత్ర తప్ప ఇత్తడి, రాగి, స్టీలు, అల్యూమినియం పాత్రల్లో చేసిన వంటకు ఆహార పదార్థం యొక్క పులుపు, ఉప్పు, వేడిల మూలంగా ఈ దోషం ఎక్కువ తక్కువ ఉంటుందన్నమాట అండి. మూడోదైన నిమిత్త దోషం అంటే ఈ ఆహార పదార్థం ఏ పరిసరాల్లో పండింపబడింది అన్నదాన్ని బట్టి ఉంటుందండి. మురుగు కాలువలు, శ్మశానాలు, చెత్త కుప్పలు, జంతు వధశాలలు పక్కన పండించిన పంటలు అన్నమాట. ఆ వ్యర్థ అవశేషాలు ఆ ఆహార పదార్థాలకి వచ్చి చేరతాయి కదండి. ఈ దోషాలకు మన చేతిలో ఉన్న పరిహారాలు అటోకాలు ఇటోకాలు వేస్తూ కాకుండా మడిగా అంటే శుచిగా శుభ్రమైన ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండే వంటగది, సరైన పాత్రలను వంటకు ఉపయోగించడం, చవకకు ప్రాధాన్యత ఇవ్వకుండా తెలిసిన మంచి చోట ఆహార పదార్థాలను కొనడం చెయ్యాలి. మనకు తెలియకుండా అంటే దోషాలను భగవత్ సన్నిధిలో గాయత్రి మహామంత్రంతో ప్రోక్షణ ద్వారా మంత్రబలంతోనూ భగవత్ సన్నిధిలోని శక్తి వలయాలతోనూ నివృత్తి చేసుకోవచ్చు. అందుకనే వంట అయిన తర్వాత మొదటిగా భగవంతునికి మహానైవేద్యం పెట్టిన తర్వాతే ఆ పదార్థాలను భుజించడం అనే ఆచారం మన సంస్కృతిలో ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.